నా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, లెంట్లో నాలుగవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం 52 అధ్యాయం 7 నుండి 10, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయం 4 నుండి 10, యోహాను సువార్త 6వ అధ్యాయము 47 నుండి 57 వరకు. ఈ పాఠ్య భాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము నిత్య జీవము. నిత్య జీవము పొందటానికి మన యొక్క జీవితం అంతయును కూడా ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాం. క్రైస్తవుని యొక్క ముఖ్య ఉద్దేశము నిత్య జీవ ప్రవేశము. అందుకే దీని యొక్క మూలవచనం యోహాను 6:47లో, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే. ప్రభు చెప్తున్నటువంటి మాట జీవాహారమును నేనే. దానిలో మనం విశ్వాసాన్ని ఎంతవరకు కనబరుస్తున్నాం అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ పాఠ్యభాగములో కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి పిల్లరా, ఆ ప్రభు నేనే అని 7 పర్యాయములు యోహాను సువార్తలో చెప్పారు ఆయన. I am the bread of the life, యోహాను 6:35. I am the light of the world, యోహాను 8:12. I am the door, యోహాను 10:9. I am the good shepherd, యోహాను 10:11, 14. I am the resurrection and the life, యోహాను 11:25. I am the way, the truth and life, యోహాను 14:6. I am the vine, యోహాను 15:1 నుండి 5. 7 సందర్భాల్లో కూడా ప్రభు చెప్పేటువంటి అద్భుతమైన ఆశీర్వాదాలు నేనే. సో ఆయనలో మనం ఉన్నప్పుడు, ఆయనతో కలిసి మనం జీవించినప్పుడు నిత్య జీవాన్ని మనము పొందుకోగలుగుతాము. ఆ నిత్య జీవము పొందాలి అనేటువంటి ఆలోచన మనకి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మాత్రమే ప్రభు అంటున్నటువంటి ఆశీర్వాదకరమైన మాటలు క్రోనలాజికల్గా ఒకదాని తర్వాత ఒకటి మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా నిత్యజీవం పొందాలంటే నువ్వు మారు మనసు కలిగి జీవించాలి. మన జీవితంలో మారు మనసు కొరకు మనం ఏం చేస్తూ ఉన్నాము? మన హృదయాన్ని మార్చుకుని దేవుని వైపు తిరిగేటువంటి పరిస్థితిలోనికి సంఘాన్ని నడిపించాలి. ఒకరి నిత్య జీవం వైపు నడిపించే బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. ఒక ఆత్మను నిత్య జీవంలో ప్రవేశింపజేసేటువంటి ఆధిక్యమైనటువంటి ఆశీర్వాదం, దేవదూతలకైనా లేనటువంటి అంత గొప్ప పరిచర్య ప్రభునికి ఇచ్చాడు. విశ్వాసిగా, ఒక సేవకునిగా ప్రతి దానిలో మనమందరము మన తోటి వారి కొరకు పనిచేసే వారంగా ఉండాలి. సువార్త శ్రమలో ఆనందం, దేవుని సువార్తను ప్రకటించడం. కొరింథీయులు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయం 4 నుండి 10 వచనాల భాగాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ పరిచర్యలో వారిని దర్శించినటువంటి పౌలు కఠినమైనటువంటి పత్రికను రాశాడు. దాన్ని బట్టి వారు ఎంతో బాధపడ్డారు. మీరు దుఃఖపడినను మారు మనసు పొందుదురని ఇప్పుడు సంతోషించున్నాను. చూసారా, మీరు ఎంత దుఃఖమైనా ఈ పత్రిక ద్వారా మీకు కలగచ్చు.
అయినా కూడా నేను మీకు మారు మనసు కలిగిందని చెప్పి నేను సంతోషపడుతూ ఉన్నాను. పేతురు కూడా ప్రారంభ దినాల్లో ఆయన ప్రకటన చేసినప్పుడు వారు హృదయము నొచ్చుకున్నట్లుగా వాక్యాన్ని ప్రకటించినట్టు. వాక్యాన్ని వాక్యంగానే ప్రకటించాలి, ఉన్నది ఉన్నట్టే, వాక్యములో ఉన్నది ఉన్నట్టుగా మనం చదువుకోవాలి. మనకు నచ్చినట్టుగా వాక్యాన్ని మార్చుకోకూడదండి. ఇప్పుడు కూడా మనకు నచ్చినట్టుగా వాక్యాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తే వాక్యము చాలా మనకి ఇంపుగా, చెవులకు చాలా సునాయాసంగా ఉంటుంది. దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు వాక్యం మనల్ని ఖండిస్తుంది, సరిచేస్తుంది, బుద్ధి చెప్తుంది. అదేవిధంగా మన బాధలు ఉన్నప్పుడు ఆదరిస్తుంది. సో నీవు నిత్యజీవం పొందుకోవాలనేటువంటి ఆలోచన నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా మనము వాక్యాన్ని వాక్యంగా ప్రకటించటం, చదవటం నేర్చుకోవాలి. అలా మనం నేర్చుకున్నప్పుడు, దాన్ని తీసుకోగలిగినప్పుడు మారు మనసు కలుగుతుంది. పౌలు అదే చేశాడు. మీరు ఎంత దుఃఖపడినా కూడా నాకు ఇబ్బంది లేదు, కానీ ఆ కఠిన సువార్త ద్వారా మీరు మారు మనసు పొందిన ఆ వార్త నా హృదయానికి సంతోషాన్ని కలిగింపజేస్తుంది అనే మాటను కొరింథీ సంఘానికి మాట్లాడతాడు. తీతు వలన నేను ఆదరణ పొందుకున్నాను. ఎలా వీరిని చాలా కష్టపెట్టాను, వీరిని ఇంత కఠినంగా మాట్లాడాను అని అనుకున్నాడు. కానీ తీతు ఎప్పుడైతే వచ్చి విశేషాలు చెప్పాడో వెంటనే తన హృదయం ఆదరింపబడ్డది. ఈరోజు నిత్యజీవం పొందాలి అని అంటే ప్రియులారా, మన జీవితంలో మొట్టమొదటిగా మారు మనసు అనుభవం. మారు మనసు కొరకు మనమందరం కూడా మన జీవితంలో కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. కఠినంగా దేవుని వాక్యాన్ని వాక్యంగా చెప్పాలి. మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు చెప్పకూడదు. అలా మారు మనసు కలిగింపజేసేటువంటి వారిగా నీవు ఉండాలని వాక్యం చెప్తుంది. ఎందుకంటే సువార్త ప్రకటించే వారి పాదాలు సుందరం అంటున్నాడు. యెషయా గ్రంథం 52:7-10 వచనాలు మనం చూస్తే అవి ఎంతో సుందరమైనవి సువార్త ప్రకటన అనేవి. అలాంటి సువార్త ప్రకటన చేసేటువంటి వారి పాదాలు సుందరమైనది. నీ దేవుడు ఏలుచున్నాడు సియోన్లో నుంచి, ఆయన చెప్తున్న మాట నీ పాదాలు ఎంతో సుందరమైనది. అలాంటి సుందరమైన పాదాలు కలిగిన నీవు ఇతరులకు మారు మనసును 10వ వచనంలో యెషయా గ్రంథం 52:10లో భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. ఆయన రక్షణ చూసేలాగన నీ ప్రకటన ఉండాలి. దేవుని సువార్త ప్రకటన చెయ్యాలి. వారు ఆదరింపబడతారు దేవుని మాటల ద్వారా, దేవుని వాక్యం ద్వారా. ఒకవేళ హృదయం బరువెక్కిపోయిన హృదయంగా వారి హృదయము గాయపరచబడిన, పొడవబడినా కూడా మాటలను బట్టి వారు ఆదరింపబడతారని వాక్యం చెప్తుంది. అందుకే శతాధిపతి తన్ను తాను కత్తితో పొడుచుకోవాలనుకున్నప్పుడు పౌలు అంటున్నాడు, మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం. అపొస్తలుల కార్యాల గ్రంథం 16 అధ్యాయంలో మనం చదివినప్పుడు కనబడుతుంది ఆ సంఘటన. అప్పుడు వెంటనే 30వ వచనంలో అయ్యరాలా, అయ్యా అయ్యా మేము రక్షణ పొందాలంటే ఏం చేయాలి?
అయ్యలారా, మేము రక్షణ పొందుటకు ఏం చేయాలనగానే ఆయన చెప్తున్న మాటను మనం చూడొచ్చు. ఆ 33వ వచనానికి వచ్చేసరికి వారందరూ కూడా ఇంటి వారందరూ కుటుంబంగా బాప్తీసం పొందుకున్నట్టుగా మనకు అక్కడ కనబడుతుంది. సో రెండవది, నిత్యజీవం పొందాలంటే రక్షణ అనుభవంలోనికి నీవు నీ కుటుంబాన్ని, సంఘాన్ని, సమాజాన్ని నడిపించాలి. అంటే పరిపూర్ణమైనటువంటి మారు మనసు, బాప్తిస్మము. మారు మనసు పొందింప చేయాలి, అది కఠినంగా అయినా పర్వాలేదు. రెండవది, నిజాయితీగా ఉండి వారిని దేవుడు రక్షణలోనికి, బాప్తిస్మం అనే క్రమంలోనికి నడిపించాలి. మూడవ అంతిమ ప్రాముఖ్యమైన స్థాయిని మనం చూస్తే యోహాను 6:47 నుంచి 57 వచ్చిన భాగంలో ఈ మూల వచనంగా మనం చూసినప్పుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి మాటలు, ఇదిగో నన్ను తినువాడును నా మూలంగా జీవించును. క్రీస్తు శరీర రక్తంలో పాలిభాగస్తులుగా ఉండాలని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు. ఈరోజు శరీరము రక్తం అంటే ఏంటి? వీళ్ళ మేనేటర్సా లేకపోతే ఏంటి? శరీరం, మానవ శరీరాన్ని తినమంటున్నారు, రక్తం తినమంటున్నారు, అట్లా కాదు, పోలిక. ఆనాడు మన్నాను తిని వారు చనిపోయారు. కానీ ఈరోజు మీరు నన్ను తింటే, పరలోకం నుండి దిగొచ్చిన మన్నాను నేనే గనక నన్ను తింటే, నా శరీరాన్ని రక్తాన్ని మీరు తాగితే ఎప్పుడు జీవించుంటారు, నిత్య జీవము గలవాడిగా ఉంటారు. అంటే ప్రభు సంస్కారపు ఆరాధనలో పాలుభాగస్తులు కూడా. ఒక క్రైస్తవ జీవితం, పరిపూర్ణమైన క్రైస్తవ జీవితాన్ని గురించి మూడు పాఠాలు జ్ఞాపకం చేస్తున్నాయి. పరిపూర్ణమైన క్రైస్తవుడు, క్రైస్తవురాలు నిత్య జీవాన్ని పొందాలనంటే మారు మనసు పొందుకుంటాడు. మారు మనసు పొందుకున్న దాని యొక్క ఫలము, మారు మనసు తగిన ఫలము బాప్తీసం పొందుతాడు. బాప్తీసం పొందినటువంటి ఫలము ప్రభు సంస్కారపు ఆరాధనలో క్రమంగా పాల్గొంటాడు. అదే చెప్తా ఉన్నాడు ప్రభు, ఆయన రక్తములో ఆయన శరీరములో పాలిభాగస్తులుగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు అంత్య దినము నేను వాడిని లేపెదను. ప్రభువే మనలను లేపుతాడు, ప్రభువే మనకు ఆశ్రయము ఉంటాడు. ఆ ప్రభు సంస్కార ఆరాధన గురించి చాలా మంది నిర్లక్ష్యంగా చూస్తారు, ఏదో అలవాటుగా తీసుకుంటారు, లేదా ఇంకోటి ఇంకోటి వాళ్ళ అలా తీసుకోకూడదు. అది అతి సమాధానంగా, పరిశుద్ధంగా, చాలా జాగ్రత్తగా సంస్కార ఆరాధనలో పాల్గొనాలి మనం. ఎందుకంటే దేవుని బలలో పాల్గొన్న తర్వాత దేవుని వ్యతిరేక కార్యాలు చేసిన యూదా ఇస్కరియోతులాగా ఉండకూడదు మనం. ప్రభు బలలో పాల్గొంటూనే ప్రభుని అప్పగించేశాడు. ప్రభు బలలో పాల్గొని అంటే సాతానుకు తన హృదయాన్ని అప్పగించుకున్నాడు. ఈరోజు మరి నీవు నిత్యజీవం పొందాలనే కోరిక కలిగి ఉంటే ప్రభు సంస్కారపు ఆరాధనలో పాలుభాగస్తులుగా ఉండాలి. ప్రియులారా, అమెరికాలోని కారల్టన్ అనేటువంటి ప్రాంతంలో స్మిత్ హారిస్ హైడ్ దంపతులకు జన్మించినటువంటి జాన్ హైడ్ అనబడినటువంటి సేవకుని జీవితం మనం చూస్తే నవంబర్ 9, 1965లో ఆయన పుట్టాడు. ఫిబ్రవరి 17, 1912లో ఆయన చనిపోయాడు. శారీరకంగా బలహీనుడైనప్పటికీ తన శక్తివంతమైన అధిక గంటలు చేసిన ప్రార్థన అనేకులను లోతైన పశ్చాత్తాపంలో నడిపించినట్టుగా చూస్తా ఉన్నాం.
ఆయన చిన్న వయసు నుంచి కూడా ప్రార్థన క్రమంలో ఆయన పెరిగినటువంటి గొప్ప ప్రార్థన యోధుడు. ఆయన దేవుని కొరకు పరిచర్య ఎంతో ఘనంగా చేసినటువంటి వాడు. మోకాళ్ళ పైన గంటల గంటలు ఆయన మోకాళ్ళ ప్రార్థన చేసి అనేకులను దేవుని వైపు నడిపించడానికి ఆయన ప్రభు సన్నిధిలో ప్రార్థించినటువంటి వాడు. ప్రార్థన అలవాటు కలిగినటువంటి వాడు. ప్రతి ఒక్కరికి క్రీస్తు సువార్తను ప్రకటించడానికి ఎంతగానో కంకణం కట్టుకున్నటువంటి వాడు. ఈయన చేసినటువంటి పరిచర్యకు అనేక మందిని క్రీస్తులోనికి నడిపించినటువంటి గొప్ప వ్యక్తి. ఆత్మలు ఆయన ఏమంటాడంటే 2-3 గంటలు 2, 3, 4, 5 ఆత్మల నిమ్మని ప్రార్థించు కొలది ప్రభు అనేక ఆత్మలను రక్షించు భాగ్యము ఆయనకి ఇచ్చాడు. రోజుకు ఒక ఆత్మనైనా ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేశాడు ఆయన. ప్రతిరోజు నాకు ఒక కొత్త ఆత్మను దయచేయి అని దాని కొరకు ఆయన ప్రార్థనలు చేసేవాడు. కొన్ని గంటల గంటలు ప్రార్థనలోనే గడిపేవాడు ఆయన. ఈరోజు ప్రార్థన ద్వారా నీవు అనేక ఆత్మలను రక్షించగలుగుతావు. ఇదిగో జాన్ హైడ్ అనేక మందిని రక్షించగలిగాడు. ఈరోజు మరి నీవు ఎలా ఉన్నావు? పడకలో లేవలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన క్రీస్తు సువార్తను ప్రకటించడానికి, ప్రార్థించడానికి ఏమాత్రం కూడా ఆగేవాడు కానే కాదు. 19 సంవత్సరాలు ఆయన పరిచర్య, 47వ ఏట పరిచర్య ముగించుకుని 1912 ఫిబ్రవరి 17 ఆయన ప్రభు సన్నిధికి చేర్చబడ్డాడు జాన్ హైడ్. ఎంత అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. ఆత్మల భారం కలిగి ఉన్నాడు. రక్షింపబడాలి. ఆయన రక్షింపబడింది కాకుండా అనేకులను రక్షించాలని, అనేకులకు మారుమనసు కలగజేయాలని, రక్షణ అనుభవం దయచేయాలని, దేవుళ్ళో వారు శాశ్వతంగా ఉండాలని వారి కొరకు ప్రయాసపడ్డ జాన్ హైడ్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు మన జీవితాలు దేవునికి సమర్పించుకోవాలి ప్రియులారా. అలాగ చేసినప్పుడు మారు మనసు కలిగింపజేసేటువంటి దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలిగింపజేస్తుంది. అలాంటి మారు మనసు అనుభవంలోనికి ప్రజలను నడిపించగలిగేటువంటి వానిగా నువ్వు ఉండాలి. అంతే మాత్రమే కాదు, వారు మారు మనసు పొందుకున్న తర్వాత బాప్తేసములోనికి ప్రవేశించేలాగా వారిని నువ్వు ముందుకు నడిపించే వానిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా వారందరికీ రక్షణ కలిగింపజేసి బాప్తేసం క్రమంలోనికి నడిపించాలి. బాప్తేసం పొందుకున్నటువంటి వారి జీవితాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభు సంస్కార ఆరాధనలో పాల్పంపులు పొంది దానికి తగిన ఫలాన్ని ఫలించినట్లుగా వారికి దేవుని వాక్య బోధనను చేయగలగాలి. అలాంటి ఆశీర్వాదం వైపుకు ప్రతి ఒక్కరిని నడిపించాలి. ప్రియులరా, ఈరోజు నిత్య జీవం పొందడం అని అంటే ఏదో మనకి సులభంగా వచ్చేది మాత్రం కానే కాదు. దేవుని యొక్క సన్నిధిలో ఒక ఆత్మను నిత్య జీవం వైపుకు నడిపించే బాధ్యత, అలా చేసేవారి యొక్క పాదములు ఎంతో సుందరం. సువార్త ప్రకటన అంటే సువార్త చెప్పేసి వదిలేయడం కాదు. వారి మారు మనసు, వారి రక్షణ, వారి ప్రభు బల్లలో ఆత్మఫలం ఫలించి దేవుని కొరకు జీవింపచేసేటువంటి క్రమాన్ని వారికి అనుగ్రహించడం. అలాంటి క్రమంలోనికి బిడ్డలను నడిపించి ఆశీర్వాదకరమైనటువంటి జీవన విధానం దేవుడు మీ ద్వారా అనేకులకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గడిచిన కాలము తోడుకున్నారు ప్రభువా. గడిచిన ఆదివారం నుండి ఆదివారం వరకు బిడ్డలకు తోడుకున్నారు. వారిలో నిత్య జీవం పొందుకునేటువంటి ధన్యత దయచేయండి. నిత్య జీవంలోనికి ప్రవేశించుటకు బిడ్డలకు కావలసిన పరిపూర్ణమైన ఆరోగ్యము ప్రభువా, మారు మనస్సు, రక్షణ అనుభవము, ప్రభు సంస్కారపు ఆరాధనలో క్రమంగా పాల్గొనడం, ఆత్మ ఫలమును ఫలించటము వారికి అనుగ్రహించండి. మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నా. నీ ఆత్మ కార్యములు ప్రతి కుటుంబంలో జరిగించండి దేవా. ఈ దినమంతయును కూడా నీ సహాయము నడిపింపుతో ముందుకు నడిపించి బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విశేషించి ప్రభువా, ఆయా పరీక్షలకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. వారికి విశేషమైన జ్ఞానమును దయచేయండి. లోకములో ఉండి లోక ఆశలకు తండ్రి తిరగబడ్డ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు వాటి నుంచి తప్పించి వారితో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నిత్య జీవము పొందవలనని నేనేమి చెయ్యాలని పరుగు పరుగునొచ్చిన యవనస్తుడు యేసు ప్రభుల వారు చెప్పిన మాటలను కాదని లోకంలోనికి వెళ్ళి రక్షణను వాడు కోల్పోయారు ప్రభువా. ధనవంతులు ధనాన్ని బట్టి దేవుణ్ణి దూరపరుచుకుంటున్నాడు. ఇంకా అనేక లోకాశలను బట్టి దేవుణ్ణి దూరపరుచుకునే వారు ఉన్నారు. ఆ విధంగా దేవుణ్ణి దూరపరుచుకోకుండా నిత్య జీవంలోనికి వెళ్ళి దేవా, నీ సహాయము నీ నడిపింపుతో ప్రతి బిడ్డ బలపరచబడినట్లుగా సహాయం దయచేయండి ప్రభు. మారు మనసు అనుభవాన్ని దయచేయండి, పశ్చాత్తాపం అనుభవం దయచేయండి. నీవు వారికి రక్షణ అనుభవాన్ని దయచేసి ప్రభు సంస్కార ఆరాధనలో పాల్గొని ఆత్మ ఫలం ఫలించే కృపతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని గొప్ప దీవెన నిరంతరం మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.